పటాన్ చెరు నియోజకవర్గం తెల్లాపూర్ మున్సిపల్ పరిధి ఇందిరానగర్ సర్కిల్లో కౌన్సిలర్ కొల్లూరి భరత్, అమృత సత్తయ్య ఆధ్వర్యంలో ప్రజా గాయకుడు గద్దర్ విగ్రహ ఆవిష్కరణకు ముఖ్య అతిథిగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు మధు యాష్కి గౌడ్, జూపల్లి కృష్ణారావు, గద్దర్ వారసులు సూర్య, వెన్నెల, బీఎస్పీ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, ప్రొఫెసర్ ఐలయ్య, జేబీ రాజు తదితర నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెల్లాపూర్లో గద్దర్ విగ్రహం చుట్టూ స్థలం కేటాయించి గద్దర్ మ్యూజియం, పార్కు ఏర్పాటు చేస్తామని అన్నారు.
ఒక పార్క్ లాంటిది కానీ ఇక్కడ ఏర్పాటు చేయాలని అడిగారు. తప్పనిసరిగా మీకు మాటిస్తా ఉన్నాం, రాష్ట్ర ప్రభుత్వం నుంచి దానిపైన క్యాబినెట్లో క్యాబినెట్ దృష్టికి తీసుకొని వచ్చి చర్చించి తప్పనిసరిగా ఒక సహేతుకమైనటువంటి నిర్ణయమే చేస్తామని కూడా మీ అందరికీ మాటిస్తా ఉన్నాం. వారి విగ్రహానికి సముచితమైనటువంటి స్థానం ముందుగా తెల్లాపూర్ ఈ ప్రాంతంలో మీరు పెట్టారు. తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా సముచితమైనటువంటి స్థానంలో వారు ఉండేటట్టుగా చేసే బాధ్యత తీసుకోవాల్సిన జాగ్రత్తగా నేను భావిస్తా ఉన్నాను. ఆయనతో చాలా రోజులు నడిచాను. అప్పుడే అప్పుడే ఆగ్రహోద్రేకుడైనటువంటి అగ్నికణంలాగా ఉంటాడు. అప్పటికప్పుడే చిన్న పిల్లాడిలాగా మారిపోయి అత్యంత అమాయకంగా కూడా మాట్లాడు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.